మైనస్ చేయాలి కాబట్టి. హ్మ్.
కాబట్టి ఆ రేంజ్లో ఉన్నది ప్రస్తుతం పరిస్థితి. అంటే దాదాపుగా ప్రతి పది మందిలో ఒకళ్ళు ఒకళ్ళు తప్ప తొమ్మిది మంది ఓటేసినట్టే.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇది చాలా కీ ఎలక్షన్ అని చెప్పాలి.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కంపేర్ చేసుకున్నప్పుడు అప్పటి ప్రభుత్వం మీద యాంటీ ఇంకంబెన్సీ ఉన్నట్టే అప్పుడు మనం లెక్కలేసుకుంటే మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి?
అంతే అయ్యి ఉండొచ్చు, యాంటీ ఇన్కంబెన్సీ అయ్యి ఉండొచ్చు, ప్రో ఇన్కంబెన్సీ అయ్యి ఉండొచ్చు. ఇందులో రెండు రకాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
యాంటీ ఇన్కంబెన్సీ అనేటువంటిది అప్పుడు దేని మీద ఉంది?
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆ రెండు హామీలు అమలు చేయకపోవడం, ఏదైతే సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, ఈ రెండు చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక యాంటీ ఇన్కంబెన్సీ ఉమెన్లు.
హ్మ్.
వృద్ధులలో పెద్ద యాంటీ ఇన్కంబెన్సీ ఏం లేదు అప్పుడు, ఎందుకంటే పెంచారు పెన్షన్ కాబట్టి.
హ్మ్. హ్మ్.
మహిళల్లో మాత్రం దాదాపుగా ఒక కోటి మంది డ్వాక్రా మహిళలు, వాళ్ళల్లో యాంటీ ఇన్కంబెన్సీ అది బాగా ఉంది.
హ్మ్. హ్మ్.
చివరిలో పదివేల రూపాయల పసుపు కుంకుమ ద్వారా చల్లార్చాలనుకున్న తెలుగుదేశం అభిమాన మహిళలు ఓకే, కానీ మిగతా వాళ్ళల్లో తటస్థులైనటువంటి వాళ్ళల్లో ఆ నెగిటివిటీ బాగా వచ్చింది.
హ్మ్. హ్మ్.
రెండవ యాంటీ ఇన్కంబెన్సీ ఏంటయ్యా అంటే Amaravati based anti incumbency.
హ్మ్.
Rayalaseema కానీ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి వాళ్ళు, ఇంక్లూడింగ్ విజయవాడ, గుంటూరు వాళ్ళు కూడా మొత్తం తీసుకెళ్ళి ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లో పెడితే ఇంకా మా పరిస్థితి ఏంటి, మా రాష్ట్రంలో ఇంకెక్కడా ఎదగదా, అక్కడే ఎదుగుతుందా, ఆస్తి అంతా వాళ్ళ చుట్టూనే కేంద్రీకరించుకుంటారా అన్నటువంటి ఒక ఎవర్షన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ ఒక సామాజిక వర్గమే సొంతం చేసుకుంటుందంటూ పవన్ కళ్యాణ్ లాంటి వాడు రోడ్డెక్కి మాట్లాడి.